अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम।
1988లో దూరదర్శన్లో వచ్చిన భారత్ ఏక్ ఖోజ్ అనే ధారావాహిక ప్రాచీన కాలం నుండి స్వాతంత్రోద్యమ కాలం వరకు గల భారతదేశ చరిత్రను పరిచయం చేస్తుంది. భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జైల్లో ఉన్నప్పుడు తన కూతురు ఇందిరా ప్రియదర్శినికి భారతదేశ చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాల గురించి వ్రాసిన ఉత్తరాలను ఆ తరువాత డిస్కవరీ ఆఫ్ ఇండియా అన్న పేరుతో ప్రచురించారు. ఈ డిస్కవరీ ఆఫ్ ఇండియా ఆధారంగా ప్రఖ్యాత దర్శకుడు శ్యామ్ బెనగల్ ఈ భారత్ ఏక్ ఖోజును రూపొందించారు. 53 భాగాలు ఉన్న ఈ సీరియల్లో 29, 30వ భాగాలు విజయనగర సామ్రాజ్య చరిత్రను సంక్షిప్తంగా చెబుతాయి. 30వ భాగంలో విజయనగర పతనాన్ని చిత్రీకరించారు. ఈ భాగం చివరలో తాళికోట యుద్ధంలో ముస్లిం సైన్యానికి బందీగా చిక్కిన అళియరామరాయలు ఇబ్రహీం షా చేతికి కత్తిని ఇచ్చి ఆ కత్తితో తనను తాను పొడుచుకొని చనిపోయినట్టుగా చూపించారు.
मेरी आखिरी विनती है इब्राहिम, लोगों के आने से पहले इब्राहिम! बेटे कृष्णा भगवंता।
కాని తారీఫ్ ఈ హుసేన్ షాహీ అన్న 16వ శతాబ్దపు పుస్తకంలోని ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వర్ణచిత్రం అహ్మద్నగర్ సుల్తాన్ నిజాం షా చూస్తూ ఉండగా లేదా పర్యవేక్షిస్తూ ఉండగా ఒక తలారి లేదా సైనికుడు రామరాయల తలను నరుకుతున్న దృశ్యాన్ని మనం చూడవచ్చు. మరి రామరాయల మరణానికి సంబంధించిన ఈ రెండు కథనాల్లో ఏది నిజమైనది? మన ప్రథమ ప్రధాని చెప్పినదా, లేక తారీఫ్ ఈ హుస్సేన్ షాహీ చూపిస్తూ ఉన్నదా? ఇంతకు విజయనగర చరిత్రలో అళియరామరాయల మరణం, ఆ తరువాత జరిగిన ఘటనల గురించి ఏవైనా గట్టి ఆధారాలు ఉన్నాయా? రండి, శాసన ప్రపంచంలోకి ప్రయాణించి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. మొదటగా అళియరామరాయల వంశం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఆరవీటి వంశచరిత్రను తెలుసుకోవడం ద్వారా అళియరామరాయల పాత్రను, అతని వ్యవహార శైలిని మనం అంచనా వేయడానికి కొంత అనుకూలమవుతుంది.
రామరాజీయము అనే గ్రంథం ఆరవీటి వంశం గురించి కొన్ని వివరాలను మనకు అందిస్తుంది. ఈ కావ్యంలో అళియరామరాయల తాత ఆరవీటి రామరాజుకు సంబంధించిన ఒక కథ ఇలా ఉంది. మగటిమి కోర్వలేక దయమాలటు జ్ఞాతి నియుక్త బుద్ధిచే సగరగ గన్న తీర్థమిడజాలక అర్భకుడున్న జూచి శ్రీ నగధర నీవే దిక్కని జనంబులు కన్గొన అంత గ్రోలి ఆ సగరుని బోలి రామ నృపచంద్రుడు చందడు తద్వికారమున్. ఎన్నో యుద్ధాలలో జయించి కందెనవోలు అనగా నేటి కర్నూలును తన రాజధానిగా చేసుకుని వెలుగుతూ ఉన్న ఆరవీటి రామరాజును చూసి అతని ఒకానొక బంధువుకు కన్నుకుట్టిందట. ఎలాగైనా రామరాజును చంపేయాలని భావించి ఒక చిన్న పిల్లవాడిని పిలిచి విషం కలిపిన తీర్థాన్ని ఇచ్చాడట ఆ బంధువు. ఒరే అబ్బాయి, ఈ తీర్థాన్ని తీసుకెళ్ళి రామరాజుకు ఇవ్వు అని ఆ బంధువు చెప్పాడట. సరేనని రామరాజు దగ్గరకు వచ్చాడు ఆ అబ్బాయి. వాడికి తీర్థంలో విషం ఉంది అన్న సంగతి తెలుసు కనుక రామరాజుకు ఇవ్వలేక తల్లడిల్లుతూ నిలబడిపోయాడు. ఆ అబ్బాయి తత్తరపాటును గమనించిన రామరాజు ఈ తీర్థంలో విషంలాంటిది ఏదో ఉండవచ్చును అన్న అనుమానం వచ్చింది. కాని ఆ తీర్థం తన కులదైవమైన శ్రీనివాసుని పాదతీర్థం. స్వస్తి శ్రీ సంతత వెంకటాచలపతి చరణారవింద సేవా కందళిత సామ్రాజ్య సుఖోపభోగా బుక్కరాజా విజయీభవ అని కదా తన తండ్రి ఆరవీటి బుక్కరాజు బిరుదగద్యం చెబుతోంది. తన వైభవం, తన పరాక్రమం, ఈ రాజభోగాలు అన్నీ ఆ వెంకటాచలపతి పాదసేవ వల్లనే కదా కలిగింది. అటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం యొక్క పాదతీర్థాన్ని అనుమానంతో తీసుకోకపోవడమా అన్న భావన రామరాజుకు కలిగిందట. వెంటనే ఆ అబ్బాయి చేతిలోని విషం కలిపిన తీర్థాన్ని తీసుకుని శ్రీనగధరా నీవే దిక్కు అని తాగేశాడు రామరాజు. ఆ శ్రీనివాసుని కృపవల్ల విషం ఏమాత్రం పనిచేయలేదట. ఆరవీటి రామరాజును మృత్యువు ఏమీ చేయలేకపోయింది అని రామరాజీయములో వచ్చే అళియ రామరాయల తాత ముత్తాతల కథ. ఇంతటి దైవభక్తి, శ్రీనివాసుని పాదపద్మాల పట్ల అనురక్తి కలిగిన వంశానికి చెందినవాడు కనుకనే శ్రీనివాసుని పరమభక్తుడైన కృష్ణరాయలు తన పెద్ద కూతురును ఆరవీటి రామరాయలకు ఇచ్చాడేమో. రామయ అమాత్య తోడరమల్లు అనే ఒక కవి స్వరమేళ కళానిధి అనే గ్రంథాన్ని వ్రాసి అళియ రామరాయలకు అంకితమిచ్చాడు. అందులో తపోవిశేషేణ తయోరశేష రాజాధిరాజో అజని రామరాజః కన్యాప్రదోస్మై సహికృష్ణరాయః కన్యాపితృత్వం బహుమన్యతే స్మ అని అన్నాడు.
ఎన్నో రాజ్యాలను తన భుజబలంతో జయించినా కూడా ఋషిలాంటి సాత్వికుడైన ఆరవీటి శ్రీరంగరాజుకు అతని భార్య తిమ్మాంబకు కలిగిన తపఃఫలమే ఆరవీటి రామరాయలు. అటువంటి వానికి తన కూతురుని ఇచ్చి పెళ్లిచేసి మహానుభావుడైన రామరాజుకు భార్య కాగలిగిన అమ్మాయికి తండ్రిని కదా అని ఎంతో గర్వించాడట చక్రవర్తి కృష్ణరాయలు. ఇదే విషయాన్ని తమ రామరాజీయములో చెబుతూ ఆ కావ్యాన్ని వ్రాసిన కవి అందుగుల వెంకయ్య ఇలా అంటాడు. అనఘుడౌ వైరసేని భీమాధిపేంద్రు పట్టి దమయంతి చేపట్టి నట్టి రీతి రామభూపాలకుడు కృష్ణరాయ తనయయగు తిరుమలాంబనుద్వాహమయ్యే వేడ్కా. నలుడు దమయంతిని చేపట్టినట్టుగా ఆరవీటి రామరాయలు కృష్ణరాయల కుమార్తె తిరుమలాంబను వైభవంగా పెళ్లి చేసుకున్నాడు అని చెబుతాడు అందుగుల వెంకయ్య. ఇలా అళియరామరాయలు మహావీరులు, శ్రీనివాసుని అనన్యభక్తులు అయిన ఆరవీటి కుటుంబంలో పుట్టాడు గనుక అతనికి సాహసం, తెలివితేటలతో బాటు ఒకింత గర్వం, అతిశయం కూడా ఉండేవి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ గర్వము, అతిశయాలే చివరకు అతని పతనానికి మూలకారణమయ్యాయి అని చరిత్రకారులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక రామరాయల బిరుదగద్యాన్ని చూస్తే అతను సాధించిన విజయాలు మనకు తెలుస్తాయి. గుత్తిదుర్గ నిర్భేదనపుర, ఆదవేని దుర్గాపహరణ, పెనుగొండ దుర్గ సాధక, చంద్రగిరి దుర్గ రాజ్యాధీశ్వర, కందనవోలు కవాటభేదక, రాయదుర్గావన ధురంధర, రాచూరు రాజ్యహరణధుర్య, కొండవీటి దుర్గనాయక, ఓరుగల్లు నగరపోషణ మొదలైన బిరుదవాక్యాలు రామరాయలు జయించిన కోటలను తెలుపుతాయి. అలాగే ఉల్లీఢ నిజాప్త కల్లోల జాలక, ఢిల్లీపుర హల్ల కల్లోల హాలిక, బూదలఖాను తిక్తాంగహరణ, ఏదులఖాను సప్తాంగహరణ, నిదామలక గుణ సహజాపగాధిచారక, నిదానమలక భుజబలాపహారక, ఇమాదనమలక మానమర్దన, కుతపనమల్క దళసింధుర, బరీదు బలహరణ అన్న బిరుదవాక్యాల్లో ఆనాటి ఐదుగురు దక్కను సుల్తానులను జయించినవాడిగా కనబడతాడు అళియరామరాయలు. ఇవి కాకుండా గిరిదుర్గ వనదుర్గ జలదుర్గ స్థలదుర్గ చతురశీతిదుర్గ సమస్త దళవిభాళ రిపురాజ గోపికా గోపాల గాయ గోవాళ శ్రీరంగరాజ రామభూపాల విజయీభవ దిగ్విజయీభవ అని ముగిసే అళియరామరాయల బిరుదగద్యం ఎన్నో చారిత్రక విశేషాలను చెబుతుంది.
ఇంతటి ఘనతను ప్రశస్తిని పొందిన రామరాయలు చివరకు సామాన్య శకం 1565లో జరిగిన తాళికోట యుద్ధంలో చనిపోయాడు. అయితే అళియ రామరాయలు ఎలా చనిపోయాడు, తాళికోట యుద్ధం తరువాత విజయనగరం ఏమైంది అని చెప్పే ప్రబలమైన ఆధారం మరి విజయనగర శాసనాల్లోనే ఏమైనా ఉందా అని వెదికితే అలాంటి ఆధారం ఒకటి ఉంది. శాలివాహన శకం 1490వ సంవత్సరం, అంటే సామాన్య శకం 1568వ సంవత్సరం, అంటే అళియరామరాయలు చనిపోయిన 3 సంవత్సరాల తరువాత వచ్చిన ఒక శాసనం అళియరామరాయల మరణం మరియు విజయనగర విధ్వంసం గురించి చెబుతోంది. నేటి కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లాలోని హొళల్కెరె పట్టణంలో గల గోపాలకృష్ణస్వామి ఆలయంలోని రంగమండపం స్తంభంపైన ఉన్న ఈ శాసనం కన్నడ భాషలో ఉంది. ఆ కన్నడ శాసనంలోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చదువుతాను. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శక వరుష 1490వ విభవ సంవత్సರದ జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీర సదాశివరాయ మహారాయరు పృథ్వీరాజ్యం గెయ్యుత్తిరలు ಶ್ರೀಮನ್ಮಹಾಮಂಡಲೇಶ್ವರ ಅಳಿಯ ರಾಮರಾಜಯ దేవ మహా అరసుಗಳು ತುರುಕರ రాజకార్ಯಕ್ಕಾಗಿ అస్తమానవాగలాగి పట్టణ సింహాసన రాజ్య దేశವು ಎಲ್ಲ ಕೆಟ್ಟು ఖిలవాగలాగి. ఆ తరువాత వచ్చే శాసన పాఠమంతా కూడా దానానికి సంబంధించినటువంటిది కాబట్టి ప్రస్తుతం మనం చూస్తున్న విషయానికి అవి అంతగా ఉపయోగపడవు. అయితే మనకు ఎక్కువగా ఉపయోగపడేది ఈ శాసనంలోని ఆరంభం. ఇంతకుముందు నేను చదివిన ఆ కన్నడ శాసన పాఠానికి తెలుగు అనువాదం ఇది. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శక సంవత్సరం 1490వ విభవ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీర సదాశివరాయ మహారాయలు పృథ్వీరాజ్యం చేయుచుండగాను శ్రీమన్మహామండలేశ్వర అళియ రామరాజయ దేవ మహారాజుగారు తురుకల రాజకార్యం వల్ల అస్తమయం చెందినందువల్ల పట్టణము, సింహాసనము, రాజ్యము, దేశము అన్నీ చెడి ఖిలమై ఉండగా. చూడండి, రామరాయలు ఎలా చనిపోయింది, ఆ తరువాత hampi నగరం ఏమయింది అన్న విషయాలను సంక్షిప్తంగానైనా ఎంత స్పష్టంగా చెబుతోందో ఈ హొళల్కెరె శాసనం.
ఈ శాసనంలోని తురుకల రాజకార్యం వల్ల అస్తమయం చెందిన రామరాయలు అన్న వాక్యానికి ప్రసిద్ధ శాసన పరిశోధకుడు బిఎల్ రైస్ ఇలా అనువాదం చేశారు. The Mahamandaleshwara Aliya Ramarajaya Deva Maha Arasu owing to the action of the kings of the Turukas having set, that is having died. దీనివల్ల తురుకల రాజకార్యం అంటే నిజాంషా అళియ రామరాయల్ని చంపిన లేదా చంపించిన ఘటనే అన్నది స్పష్టమవుతోంది. ఈ హొళల్కెరే శాసనం వల్ల జవహర్లాల్ నెహ్రూ రచన ఆధారంగా తీసిన భారత్ ఏక్ ఖోజులో చూపించిన విధంగా అళియరామరాయలు తనని తాను చంపుకోలేదు అన్నది స్పష్టమవుతోంది. అదేవిధంగా అళియరామరాజయ దేవ మహారాజుగారు తురుకల రాజకార్యం వల్ల అస్తమయం చెందినందువల్ల పట్టణము, సింహాసనము, రాజ్యము, దేశము అన్నీ చెడి నాశనమయ్యాయి అన్న వాక్యం వల్ల పట్టణము అంటే hampi పట్టణం అని, సింహాసనం అంటే విజయనగర చక్రవర్తి సభ అని, రాజ్యము అంటే సామంత రాజ్యాలని, దేశము అంటే మొత్తం విజయనగర సామ్రాజ్యమని అర్థం చేసుకోవచ్చు. శాసన పరిశోధకులు బిఎల్ రైస్ గారు కూడా the city, throne and countries of the kingdom being destroyed and in ruins అనే అనువాదం చేశారు. కనుక hampi పట్టణంలోని ఆలయాలను, రాజమహల్ మొదలైన కట్టడాలను సుల్తానుల సైన్యాలు ధ్వంసం చేయలేదు అని చెప్పే వాదన అబద్ధమని తేల్చేస్తోంది ఈ హొళల్కెరే శాసనం. నిజం చెప్పాలి అంటే బందీగా చిక్కిన రామరాయల్ని అహ్మద్నగర్ సుల్తాను నిజాంషా చంపించాడు లేదా స్వయంగా చంపాడు. ఆయుధం లేకుండా దొరికిన 80 సంవత్సరాల రామరాయల్ని నిజాంషా ఈ విధంగా చంపడమనేది పిరికిపంద చర్యగానే భావించాలి. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న తారీఫ్ ఈ నిజాంషాహీ అనే పుస్తకంలోని ఈ తైలవర్ణ చిత్రం అళియరామరాయల తలను నరికించడం నిజాంషా సాధించిన గొప్ప కార్యం అని చెప్పకనే చెబుతోంది. ఈ విధంగా శాసనాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడం ద్వారా ఎన్నో చారిత్రక సత్యాలను మనం తెలుసుకోవచ్చు. చరిత్ర పేరుతో ఎన్నెన్నో కట్టుకథల్ని ప్రచారంలోకి రాకుండా మనం నిలపవచ్చు అన్న నిజాన్ని ఈ హొళల్కెరె గోపాలకృష్ణస్వామి ఆలయ శాసనం చెబుతోంది. కనుక మీరు మీ మీ ప్రాంతాలలోని శాసనాలను కాపాడుకునే ప్రయత్నం చెయ్యాలని, ఆ శాసనాల్లోని అంశాలను చక్కగా తెలుసుకుని అర్థం చేసుకుని భావితరాలకు నిజమైన చరిత్రను అందించాలని, ఆ దిశగా మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ అన్వేషి బృందం సెలవు తీసుకుంటోంది. ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम।